Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్.
పని గట్టి పైసలు కంటే కొడిస్తే ఊపు చోటు.
ఇక్కడ కనిపిస్తున్న రెండు దివిన ఎద్దులు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు పెద్ద ఆయన ఎద్దులకి? 1,40,000. ఏ ఊరు నుంచి తెచ్చారు?
కోడంగల్ కోడ మా ఇంటి
కోడంగల్. మా ఇంటివే, మీ ఇంటివే. ఓకే. మీ పేరు?
అంజిలప్ప.
అంజలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 9581801985. పని పక్కా.
పక్క పని పైసలు కట్టినాక ప్రదర్శన ఒకటి
పని పొద్దర్శనం కొట్టిన తర్వాత పైసలు ఇవ్వాలి. పని గ్యారంటీ.
గ్యారంటీ పనుకుంటే
అవునా? ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
ఇప్పుడు ఎట్లయినా అనుకో, ఇది ఇప్పుడు చిన్నది పూర చిన్నది పోయిన నుంచి కష్టమైంది.
కడలు వేసినాయి. అవునా? ఓకే ఓకే. కోడంగల్.
పూర సన్నాయి కొడుగా ఏమన్నాయి చూడు అన్నాయి.
ఓకే ఓకే. ఏ ఊరు ఎద్దులు?
ఇటుకల
ఇటికాల. మండలేది?
మండలం అంటే
సేడెం తాలూకా. ఏం రేట్ చెప్పినావు?
ఏడెం తాలూకా, జిల్లా గుల్బర్గా.
ఏం రేట్ చెప్పినావు?
1,20,000.
1,20,000. మీ పేరు?
లాలప్ప.
లాలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
నా కొడుకుతున్నాడు.
ఓహో, నీ దగ్గర లేదా? ఓకే. అవు చెప్పాలి. నంబర్ చెప్పండి.
70 32 96 38 21.
7032963821. ఎవరు అన్న ఎద్దులు? మెతుకు. మండల్? ఇదే గుర్మిట్కల్.
తాలూకా సేడం, జిల్లా గుల్బర్గా.
ఏం రేట్ చెప్పినావు?
90 చెప్పి.
90,000. మీ పేరు? అంజిలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
9620491930.
9620491930. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి? ఆర్ఆర్ వాళ్ళతో. ఏరా గుత్త తీసుకొని దాన్ని. ఏ ఊరు ఎద్దులు?
సనపురం
సందనాపూర్. మండల్?
దామరగిద్ద.
దామరగిద్ద మండల్. ఏం రేట్ చెప్పిన ఎద్దులకి?
1.10 చెప్పిన.
1,10,000. మీ పేరు? మళ్ళా. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదా? ఓకే.
ఏ ఊరి ఎద్దులు? ఏనగుంది. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? 1,00,000 రూపాయలు. మీ పేరు? ఎల్లారెడ్డి. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 6303869969. ఎన్నెన్ని పళ్ళతో ఉన్నాయి? Okay, okay. అన్నా, ఏ ఊరు ఎద్దులు? ఏ ఊరివి? కొత్తపల్లి మండల్? కొత్తపల్లి మండల్. డిస్టిక్ ఏది? నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు? 1,10,000. మీ పేరు?
ప్రేమరాజు.
ప్రేమరాజు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 6281226355. ఏ ఊరి కోడలు?
నాడేపల్లి.
నాడేపల్లి మండల్? మండల్ సేడం తాలూకా. ఏం రేట్ చెప్పినావు?
1,20,000.
1,20,000. ఎన్నెన్ని పళ్ళతో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు. మీ పేరు? ధర్మేనాయక్. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
80.
80.
73.
73.
99.
99.
5876.
5876.